శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గరుడ పురాణ వక్తృ శ్రోతృ పరంపర విష్ణు స్వరూప వర్ణన. గరుడునికి పురాణ సంహిత వరదానం. శౌనకాది మహామునులు ఈ గరుడ మహాపురాణాన్ని ఆమూలాగ్రం వినాలని ఉందని అత్యంత ఉత్సుకతతో వేడుకోగా పరమ పౌరాణికుడైన సూత మహర్షి ఇలా ప్రవచించసాగాడు. బదరికాశ్రమంలో ఒకనాడు వ్యాసమునీంద్రులు పరమాత్మ ధ్యానంలో ఉండగా గమనించి పరమాత్మ ధ్యానంలో ఉండగా గమనించి నేను అక్కడే ఆయన ఆసన సమీపంలోనే నేలపై కూర్చుండిపోయాను. ఆయన కన్నులు తెరవగానే ప్రణామం చేసి ఇలా ప్రార్థించాను. గురుదేవా, మీరు పరమేశ్వరుడు భగవానుడు అయిన శ్రీహరి స్వరూపాన్ని జగత్ సృష్ట్యాదులన్నీ నాకు బోధించండి. మీరు ఇంతసేపు ఆ పరమపురుషుని ధ్యానంలోనే ఆయన దర్శించగలిగారని కూడా నాకు అవగతమైంది అన్నాను. ఈలోగా మిగతా శిష్యులు కొందరు మునీంద్రులు ఇక్కడకు చే అక్కడకు చేరారు. వ్యాసమహర్షి మాతో, నాయనలారా, నాకు ధ్యానంలో గోచరించేది శ్రీ మహావిష్ణువే. ఆయన గురించి చెప్పగలవాడు చతురాననుడు బ్రహ్మదేవుడే. ఆయన మాకు అనుగ్రహించిన గరుడ మహాపురాణాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఒకమారు నారదుడు, దక్ష ప్రజాపతి, భృగు మహర్షి, నేను సత్యలోకానికి వెళ్ళాము. ఆది బ్రాహ్మణుడు గురువులకే గురువు, సృష్టికర్త అయిన ఆ దేవదేవునికి ప్రణామం చేసి, హే దేవదేవేశ, సర్వవేద సారము సర్వజ్ఞాన పారము మీరే, మాకు సారతత్వాన్ని అనుగ్రహించండి అని ప్రార్థించాం. సర్వశాస్త్ర సారభూతం గరుడ మహాపురాణం. ప్రాచీన కాలంలో శ్రీ మహావిష్ణువు నాకు, శివునికి, అన్యదేవతలకు దీన్ని వినిపించాడంటూ బ్రహ్మ ఆ సందర్భాన్ని ఇలా వివరించాడు. ఒకమారు ఇంద్రాది దేవతలతో కలిసి శివదర్శనానికై నేను కైలాసానికి వెళ్ళాను. అక్కడ పరమశివుడు పరమభక్తితో ఎవరినో ధ్యానించడం చూసి ఆశ్చర్యపోయాను. ఆయన కన్నులు తెరిచి మమ్మ చూడగానే ప్రణామం చేసి, హే సదాశివ, మీరు ఇంకొక దేవుని ధ్యానిస్తున్నట్లు నాకు అనిపించింది. మీకంటే గొప్ప దేవుడు వేరొకరున్నారని మాకింతవరకు ఎవరూ చెప్పలేదు. మీరే ధ్యానించదగ్గ పరమదేవతా స్వరూపముంటే మమ్మ కరుణించి ఆ పరమసార తత్వాన్ని మాకు అనుగ్రహించండి అని అడిగాను. బ్రహ్మాది దేవతలారా, నేను సర్వఫలదాయకుడు, సర్వవ్యాపి, సర్వరూపుడు, సర్వప్రాణి హృదయవాసి, పరమాత్మ, సర్వేశ్వరుడు విష్ణు భగవానుని సదా ధ్యానిస్తాను. బ్రహ్మదేవ, ఆ స్వామి ఆరాధనలో భాగంగానే ఎల్లవేళలా భస్మాన్ని, జటాజూటాన్ని ధరించి నిరంతర వ్రతాచరణ నిరతుడనై ఉంటాను. ఎవరైతే సర్వవ్యాపకుడు, అద్వైతుడు, జయశీలుడు, నిరాకారుడు, సాకారుడు, పద్మనాభుడు, నిర్మల విశుద్ధ పరమహంస స్వరూపుడు అయి ఉండి తాను వెలుగుతూ విశ్వాన్ని వెలిగిస్తున్నాడో ఆ పరమపద పరమేశ్వర భగవానుడైన శ్రీహరిని నేను ధ్యానిస్తున్నాను. ఈ విష్ణుసారతత్వాన్ని ఆయన వద్దకే పోయి తెలుసుకోవాలి. పదండి అన్నాడు పరమేశ్వరుడు. ఆయన ఇంకా ఇలా చెప్పాడు. సంపూర్ణ జగత్తంతా ఆయనలోనే ప్రళయకాలంలో ప్రవేశిస్తుంది. అందుకే మీతో నాతో సహా అందరికీ శరణ్యుడు ఆయనే. నేను ఆయన చింతనలోనే మగ్నుడై ఉంటాను. కాబట్టి మీకు జ్ఞానిగా గోచరిస్తున్నాను. ఒకే సూత్రంలో గుచ్చబడిన మనుల్లాగా మనమంతా సత్వరజస్తమో గుణాలతో సహా సర్వేశ్వరుని యందే ఉన్నాము. సహస్రముఖుడు, సహస్రాధిక భుజుడు, సూక్ష్మత కన్నా సూక్ష్ముడు, స్థూలత కన్నా స్థూలుడు, గురువులలో ఉత్తముడు, పూజ్యుల్లో పూజ్యతముడు, శ్రేష్ఠులకే శ్రేష్ఠుడు, సత్యాలలో పరమసత్యం, సత్యకర్ముడు, పురాణాలలో స్తుతించబడు పురాణ పురుషుడు, ద్విజాతీయులలో బ్రాహ్మణోత్తముడు, ప్రళయకాలంలో సంకర్షణగా కీర్తించబడ్డ వాడు అగు ఆ పరమ ఉపాస్యునే నేను ఉపాసిస్తున్నాను. సత్ అసత్ రూపాలకు ఆవల సత్యస్వరూపుడై ఏకాక్షర ప్రణవానికి మూలమై దేవయక్ష రాక్షస నాగగణాలచే అర్చించబడు విష్ణువునే నేను అర్చిస్తాను. కొలనిలో చిన్న చిన్న చేపలు కదలాడుతున్నట్లు ఈ జగాలన్నీ మనతో సహా విశ్వరూపునిలోనే కదలాడుతుంటాయి. ముఖంలో అగ్ని, మస్తకంలో జులోకం, నాభిలో ఆకాశం, చరణాలపై భూమి, కన్నుల్లో సూర్యచంద్రులు గల విశ్వరూపం ఆయనది. ఉదరంలో స్వర్గం, మర్త్యలోకం, పాతాళం, భుజాల్లో సమస్త దిశలు, ఉచ్ఛ్వాసంలో ఉచ్ వాయువు, కేశపుంజంలో మేఘాలు, అంగసంధుల్లో నదులు, కుక్షిలో సముద్రాలు ఎవరికైతే నిలిచి ఉంటాయో ఆ విశ్వరూపుడే నాకు దేవుడు. జగత్తుకు ఆది అయిన అనాది తత్వం ఆయనది. అట్టి నారాయణునికి నమస్కారం. ఏ పురాణ పురుషుని నుండి స్వర్ సర్గ ప్రతిసర్గ వంశ మన్వంతర వంశానుచరితలు ప్రవర్తితాలయ్యాయో ఆ పరమాత్మ వద్దకే పోయి పరమసారతత్వ జ్ఞానం పొందవలసి ఉన్నదంటూ పరమశివుడు కూడా మాతో విష్ణువు వద్దకు బయలుదేరాడు. వ్యాసమునీంద్ర, ఆ రోజు పరమశివునితో కలిసి మేమంతా శ్వేతద్వీపం చేరుకుని అక్కడ ఉన్న విష్ణు భగవానుని దర్శించి ప్రణామం చేసి స్తుతులు నర్చాం. పరమసారతత్వ స్వరూపుడగు విష్ణువు ద్వారానే ఆ పరమతత్వము యొక్క సారాన్ని వినడానికి మేమంతా వేచి ఉండగా పరమేశ్వరుడు మా అందరి తరపున మహావిష్ణువుని ఇలా ప్రార్థించాడు. హే దేవేశ్వర హరే, దేవాధిదేవుడెవరో, పరమేశ్వరుడెవరో, ధ్యేయుడెవరో, పూజ్యుడెవరో, ఈ పరమతత్వాన్ని ఏ వ్రతాల ద్వారా సంతుష్టపరచగలమో, ఏ ధర్మం ద్వారా, ఏ నియమాన్ని పాటించి, ఏ పూజలు చేసి, ఏ ఏ ఆచరణలు అనుసంధి అనుసంధించి ఆ పరమాత్మను ప్రసన్న చేసుకోగలమో తెలిస్తే అదే నిజమైన జ్ఞానం. ఆయన స్వరూపం ఎలాంటిది? ఏ దేవుని ద్వారా ఈ జగత్తు సృష్టించబడింది? దీన్ని పాలించేదెవరు? ఆయన ఏ అవతారాలు ధరించి ఈ పని చేస్తాడో? ప్రళయకాలంలో ఈ విశ్వం ఎవరిలో కలిసిపోతుంది?
సర్గలు, ప్రతిసర్గలు, వంశాలు, మన్వంతరాలు ఏ దేవుని ద్వారా ప్రవర్తితమవుతాయి? ఈ దృశ్యమాన జగత్తంతా ఏ దేవునిలో ప్రతిష్ఠితమై ఉంది? ఈ విషయాలన్నీ తెలిపేదే నిజమైన జ్ఞానం, సత్యమైన సారతత్వం. నేను ఆ జ్ఞానానికి జిజ్ఞాసువుని. మీ వీరంతా ఆ తత్వానికి అన్వేషకులు. మా అందరికీ పరమేశ్వర మహత్యాన్ని, ధ్యానయోగాన్ని కూడా వివరి విని తరించాలని ఉంది. దయచేసి మమ్మ కృతార్థులను చెయ్యండి. అప్పుడు భగవానుడైన విష్ణువు శివునికి పరమాత్మ మహత్యాన్ని, ఆయన ప్రాప్తికి సాధనభూతమైన ధ్యానాన్ని, యోగాదిక నియమాలను, అష్టాదశ విద్యల్లో విరాజమానమైన జ్ఞానాన్ని ఈ విధంగా ప్రసాదించాడు. రుద్రదేవ, బ్రహ్మాది దేవతలారా, నేనే అందరు దేవతలకు ఆరాధ్య దైవాన్ని, సర్వలోకాలకు స్వామిని నేనే. దేవమానవాది జాతులన్నింటికీ ధ్యేయాన్ని, పూజ్యాన్ని, స్తుతియోగ్యుడిని నేనే. రుద్రదేవ, మనుషుల చేత పూజలందుకుని వారికి పరమగతిని ప్రాప్తింపచేసేది వ్రత నియమ సదాచార సదాచరణలచే సంతుష్టుడనై వారి మనోరథాలను నెరవేర్చేది నేనే. నేనే ఈ సృష్టికి మూలాన్ని, స్థితికి కారకుణ్ణి, దుష్టనాశకుణ్ణి, శిష్ట రక్షకుణ్ణి. నేనే మత్స్యాది రూపాలతో అవతరించి అఖిల భూమండలాన్ని పాలిస్తాను. మంత్రాన్ని నేనే, దాని అర్థాన్ని నేనే. పూజ వల్ల ధ్యానం ద్వారా ప్రాప్తించే పరమతత్వాన్ని నేనే. స్వర్గాదులను సృష్టించినది నేనే, ఆ స్వర్గాదులు నేనే. యోగిని యోగాన్ని, ఆద్య యోగాన్ని, పురాణాన్ని నేనే. జ్ఞాతను, శ్రోతను, మననకర్తను కూడా నేనే. సంభాషించబడే విషయాన్ని సంభాషించే వ్యక్తిని నేనే. ఈ జగత్తును నేనే. అందులోని సమస్త పదార్థాలు నా స్వరూపాలే. భోగమోక్ష ప్రదాయకమైన పరమదైవాన్ని నేనే. ధ్యానం, పూజ, వాటి ఉపచారాలు, సర్వతోభద్రాది మండలాలు నేనే. హే శివాది దైవతములారా, నేనే వేదాన్ని, ఇతిహాస స్వరూపుడను, సర్వజ్ఞానమయుడను, సర్వలోకమయుడను, బ్రహ్మాది దేవతల ఆత్మస్వరూపుడను నేనే. సాక్షాత్ సదాచారాన్ని, ధర్మాన్ని, వైష్ణవాన్ని, వర్ణాశ్రమాన్ని దాటి వెనుక ఉన్న సనాతన ధర్మాన్ని నేనే. యమ నియమాలు, వ్రతాలు, సూర్యచంద్ర మంగళాది గ్రహాలు నేనే. ప్రాచీన కాలంలో పక్షిరాజైన గరుత్మంతుడు గొప్ప తపస్సు ద్వారా నన్ను ఆరాధించాడు. అతని తపస్సు వల్ల సంతుష్టుడనై సాక్షాత్కరించి నీకేం కావాలో కోరుకో అన్నాను. దేవదేవ, నాగులు నా తల్లిని దాసుగా చేసుకు దాసిగా చేసుకున్నారు. ఆమెను ఆ దాసీత్వ గ్రహణం నుండి విడిపించడానికి అమృతం కావాలి. మీరు నాకు వరమిస్తే నేను అవసరమైన వారిని గెలిచి నా తల్లికి దాస్య విముక్తి గావించి వచ్చి మీ వాహనంగా శాశ్వతంగా నిలుస్తాను. మీరు వరమిస్తే మహాబలశాలిగా, మహాశక్తిశాలిగా, సర్వజ్ఞునిగా, పురాణ సంహిత రచనాకారునిగా మీ సన్నిధిలోనే ఉంటూ మిమ్మల్ని సేవించుకుంటూ ప్రపంచానికి మేలు చేయగలుగుతాను. ఇదే నా ప్రార్థన అని వరం కోరుకున్నాడు గరుత్మంతుడు. అప్పుడు నేను ఇలా ఆశీర్వదించాను. ఓ పక్షిరాజా, నీవడిగిన వరం నీకు సంపూర్ణంగా లభిస్తుంది. నాగదాస్యం నుంచి నీ తల్లి వినతకు విముక్తి లభిస్తుంది. దేవతలందరినీ ఓడించి అమృతాన్ని అవలీలగా సాధించి తెస్తావు. అత్యంత శక్తి సంపన్నతను కూడా సాధించి నా వాహనానివి కాగలవు. అన్ని రకాల విషయాలను విరిచివేసే శక్తి కూడా నీకుంటుంది. నా కృప వల్ల నీవు నా గాథలనే సంహిత రూపంలో ప్రవచనం చేస్తావు. నా స్వరూప మహత్యాలే నీవి కూడా అవుతాయి. నా గురించి నీవు ప్రవచించే పురాణ సంహిత నీ పేరిటనే గరుడ పురాణమని పేరుతో లోకంలో ప్రసిద్ధమవుతుంది. ఓయి వినతాసురత, ఈ దేవగణాలలో ఐశ్వర్యానికి శ్రీ రూపానికి నాకున్న విఖ్యాతియే పురాణాలలోని ఈ గరుడ పురాణానికి ఉంటుంది. విశ్వంలో నా సంకీర్తన జరిగే ప్రతి చోట నీ కీర్తన కూడా జరుగుతుంది. ఇక నీవు నన్ను ధ్యానించి ఆ పురాణ ప్రణయాన్ని గా ప్రణయానాన్ని గావించు. ఇంతవరకు చెప్పి మహావిష్ణువు ఇంకా ఇలా అన్నాడు. పరమశివ, నా ద్వారా గ్రహించిన గరుడ పురాణాన్ని గరుడు కశ్యప మహర్షికి వినిపించాడు. కశ్యపుడు ఈ పురాణాన్ని వినడం వల్ల అబ్బిన గారుడీ విద్యాబలం వల్ల ఒక కాలిపోయిన చెట్టును తిరిగి బతికించగలిగాడు. గరుడు కూడా ఈ విద్య ద్వారా అనేక ప్రాణుల్ని పునర్జీవితులను చేశాడు. యక్షి ఓం ఓం స్వాహ అనే మంత్రాన్ని జపిస్తే గారుడి పరావిద్యను పొందే యోగ్యత వస్తుంది. రుద్రదేవ, నా స్వరూపం చేసి పరిపూర్ణమైన గరుడిని జ్ఞానముఖం ద్వారా వెలువడ్డ గరుడ పురాణాన్ని మీరు వినండి అని చెప్పారు. ఓం శాంతి శాంతి శాంతి.